నమస్తే, నేను మీ దాసరి శివ. గొల్లవాడలో ప్రబలుతున్నటువంటి విష జ్వరాల నేపథ్యంలో మనం ఆపరేషన్ గొల్లవాడని చేపట్టాం. ఈ గొల్లవాడలో విష జ్వరాలు ప్రబలడానికి ప్రధాన కారణంగా మనం గుర్తించింది దోమలు. ఏపుగా దట్టంగా గుంపుగా ఎదిగినటువంటి తుంగ, ఈ తుంగ పూర్తి స్థాయిలో ఈ మురుగునీటి కాలువని ఇక్కడ కనుమరుగు చేసేటువంటి పరిస్థితి ఏర్పడది. అక్కడ పైనుండి వచ్చేటువంటి మురుగు నీరు ఇక్కడే ఆగిపోవడం, ఇక్కడే నిలిచిపోవడం, లార్వా వృద్ధి చెంది కొన్ని వేల సంఖ్యలో దోమలు ఉత్పత్తి అయి ఈ దోమల కారణంగా గొల్లవాడ మంచం పట్టినటువంటి పరిస్థితి. ఈ ఒక్కసారి ఈ కాలువను చూసినట్లయితే ఈ కాలువ పూర్తిగా నిండి ఈ కాలువలో ఉన్నటువంటి మురుగునీరు మళ్ళీ రోడ్డుపైకి వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఈ పరిస్థితుల్లో ఇక్కడ తుంగ, కాలువలో పెరిగినటువంటి తుంగ తీస్తే తప్ప, ఈ కాలువలో ఉన్నటువంటి పూడిక తీస్తే తప్ప, ఈ మురుగునీటిని పంపిస్తే తప్ప ఇక్కడ దోమలు వెళ్ళిపోనటువంటి పరిస్థితి. మొత్తం ఇక్కడ ఈ తుంగ ఈ మురుగునీటిని బ్లాక్ చేసినటువంటి పరిస్థితి. మనం ఏం చెప్తున్నాం ఇక్కడ, ఈ ఈ మురుగునీరు ఇలాగే ఉంటే గనక ఇంకా గొల్లవాడలో మరణాలు కూడా సంభవించేటువంటి ఒక పెను ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మురుగునీరు ఈ మురుగునీటి కాలువ గుండా వెళ్ళాలంటే అక్కడ ఏపుగా పెరిగినటువంటి తుంగను పూర్తి స్థాయిలో కూకటి వేళ్లతో పెకిలించి ఈ నీటిని అన్నింటినీ కూడా సజావుగా సక్రమంగా బయటికి పంపిస్తే ఈ మురుగునీరు నీరు బయటికి వెళ్ళిపోతుంది. దానివల్ల ఈ పరి ఈ సమస్య పరిష్కారం అవుతుంది.